కానీ తల్లి కానీ పిల్ల కానీ బంధువు కానీ ఎవరు లేడు. కేవలం డబ్బే డబ్బే. వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు అంత డబ్బులు డబ్బులు సంపాదించుకున్న తప్ప ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది లేదు. మరి చూస్తున్నాం. అందుకోసమే ఆ రోజు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఎవరికి ఆపద వచ్చినా కూడా తలుపు తట్టేది బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని. ఇవన్నీ
కానీ ఈ ఫార్ములా రేస్ లో 55 కోట్ల అవినీతి జరిగింది, విదేశాలకు డబ్బు మళ్లించడం జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ నిజమే అంటారు?
ఇవన్నీ శుద్ధ తప్పు. ఎట్టి పరిస్థితులు అన్ని ప్రొసీడింగ్స్ ఉన్నాయి క్లియర్ గా. హెచ్ఎండిఏ ఆ రోజు అన్ని ఆమోదం పొందింది. మొత్తం ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్ ఉన్నాయి. మొత్తం నీకు దమ్ము ఉంటే నిరూపించు అదే ఫ్రాడ్ జరిగిందని. అదే కంపెనీోడా ఈరేస్ కంపెనీోడే వచ్చి రేవంత్ రెడ్డిని కూడా దొంగతనంలో కలిసి మరి ఎట్లా డబ్బులు వాపస్ తీసుకుంటారని అడిగిన మాట వాస్తవం కాదా? నువ్వు ఆ ఫోటోలు బయట పెట్టకుండా మరి ఈ రకంగా దుమ్మెత్తుకోవడానికి చేస్తున్నావు. కానీ దాంట్లో ఎటువంటి నయా పైస కూడా అవినీతి జరగలేదు. రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ పెంచినాడు. 700 కోట్ల రూపాయల లాభాలు వచ్చినాయి. మరి ఈ రాష్ట్రంలో కూడా పర్యావరణం పరిరక్షించాలంటే ఈ కారు, ఈ ఎలక్ట్రానిక్ బైక్లు ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతోనే ఇవాళ అదొక పెట్టుబడిగా కేటీఆర్ గారు తీసుకొస్తే దాంట్లో అంటే దివాలా తీసింది డబ్బు, అంటే మనీ లాండరింగ్ జరిగిందని ఇవాళ అబద్ధమైన మాటలు మాట్లాడుతున్నావు. నీకు దమ్ము ఉంటే చేతనైతే 3 సార్లు పిలిపించినావు కదా, మరి ప్రూవ్ చేయించి మరి చట్టం తన ప్రకారం తను చేస్తే నువ్వు ఏ శిక్షకైనా సిద్ధం. మా కేటీఆర్ గారు చెప్తున్నారు, నీకు దమ్ము ఉంటే లైవ్ డిటెక్టర్ కూడా వస్తా అని చెప్పినాడు కదా, మరి రా నీకు దమ్ముంటే అని ఇవాళ ప్రశ్నిస్తున్నాం.
కానీ కేటీఆర్ గారు ఏమని చెప్తున్నారంటే నన్ను అరెస్ట్ చేస్తారని చెప్తున్నారు. నిజంగానే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని? నిజంగానే అరెస్ట్ చేస్తారు?
100% లేదు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే ఏ ప్రూఫ్ కూడా చూపించింది చట్టాలేమి కళ్ళు మూసుకొని లేవు. ఇవాళ నిజంగా ఫ్రాడ్ జరిగిందంటే ఖచ్చితంగా చట్టాలు తన పని తను చేస్తుంది. ఇవాళ కోర్టులు ఉన్నాయి, ఇవాళ చట్టం ఉంది. కేటీఆర్ గారు ఎందుకంటున్నాడంటే నీకు అంటే ఈ మూర్ఖుడు రేవంత్ రెడ్డి ఇంకా ఏమైనా చేస్తే కూడా భయపడేది లేదని ఈ ప్రజలకు భరోసా ఇవ్వడానికే నన్ను అరెస్ట్ చేసినా కూడా చేసేది ఏమి లేదని చెప్తున్నాడు తప్ప దీంట్లో ఎటువంటిది ఏం లేదు. ఖచ్చితంగా కూడా కేటీఆర్ గారు కడిగిన ముత్యం పోలే ఈ కేసు నుంచి బయటపడతాడు ఖచ్చితంగా. ఇది తెలంగాణ ప్రజలు చెప్తున్నటువంటి ముమ్మాటికి సత్యమని.